హలో ఎవ్రీవన్, మన మాన్స్టర్ ట్యాంక్ లో పెట్టిన డ్రిఫ్ట్ వుడ్ అయితే తేలిపోతుందని చెప్పాను కదా. సో దాన్ని అయితే అలాగే వదిలేసి నేనైతే లంచ్ చేయడానికి వెళ్ళాను. వచ్చేసరికి చూడండి శనగలు ఇద్దరు ఎలా కూర్చున్నారో దాని మీద. సడన్ గా ఎవరన్నా చూసినట్టయితే వీటిని బలిలని అనుకుంటారు, అలా ఉన్నాయి ఇవి.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా.
అండ్ ఇలాగే వదిలేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇవైతే మనం ఉంచుకోవట్లేదని చెప్పాను కదా, వీటిని అయితే బయటకి ఇచ్చేస్తున్నాను. మనం ఉంచుకునేలాగైతే డ్రిఫ్ట్ అలాగే వదిలేద్దును, ఎందుకంటే అంత బాగా సెట్ అయిపోయినాయి దాని మీద. వాటి నేచురల్ అంబియన్స్ అంతా బయటకు వస్తుంది అనమాట. అవి నేచర్ లో ఎలా ఉంటాయి అనేది ఇక్కడ మనకి సింబాలిక్ గా కనబడుతుంది చూడండి క్లియర్ గానే. ఉంచుకుందాం అంటే భవిష్యత్తులో మన మాన్స్టర్ ఫిష్ అన్ని పెద్ద అవుతాయి కదా, అప్పుడు వీటిని అయితే కొట్టేస్తాయి. ఇవి కొంచెం సెన్సిటివ్ అండ్ అదే విధంగా తిరిగి ఫైట్ చేయలేవు అనమాట. ఇంకా అందుకని ఏం చేస్తాం, వీటిని ఇచ్చేస్తున్నాను. అదే విధంగా ఈ డ్రిఫ్ట్ వుడ్ అయితే తీసుకెళ్లి మన గప్పి పాండ్లో అయితే పెట్టేశాను. అక్కడైతే ఫుల్ గా ఎన్ని రోజులు కావాలితే అన్ని రోజులు నానుతుంది అనమాట. అండ్ లాస్ట్ కామెంట్ లో బ్రో అయితే సజెషన్ చెప్పాడు, ఏమనంటే హాట్ వాటర్ లో పెట్టమని. ఇది ట్రై చేశాను కదా, ఇది అవ్వకపోతే అప్పుడు ఆ బ్రో చెప్పినట్టయితే నేను హాట్ వాటర్ లో పెట్టి ట్రై చేస్తాను. అండ్ అదే విధంగా కింద డిస్క్రిప్షన్ లో అయితే మన వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇచ్చేసాను, ఆ గ్రూప్ లో అయితే జాయిన్ అయిపోండి. జాయిన్ అయిపోయినట్టయితే మీకు రియల్ టైమ్ అప్డేట్స్ అన్ని వస్తూ ఉంటాయి. Thank you for watching, please subscribe.